Back to New Golden Properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి కబేలా సెంటర్లో ఐస్ ఫ్యాక్టరీ రోడ్లో అయితే మనకు ఈ ప్రాపర్టీ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది మొత్తం మూడు వందల ముప్పై గజాలు కలిగిన ఓపెన్ ల్యాండ్ అనమాట. ఇదివరకు ఇక్కడైతే ఆటో కన్సల్టింగ్ ఆఫీస్ అయితే ఉండేదండి. అలాగే వాళ్ళు గోడం కింద కూడా మనకు యూజ్ చేశారు. ఇప్పుడైతే ఈ ల్యాండ్ అయితే మనకు సేల్కి అయితే పెట్టారండి. ఇది మొత్తం వచ్చేసి మూడు వందల ముప్పై గజాలు, చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే కట్టేసి ఉందన్నమాట. అలాగే ఫ్రంట్ గేట్ కూడా ఉందండి. దీని డైమెన్షన్స్ వచ్చేసి నలభై ఐదు ఇంటూ అరవై ఆరు అండి. టోటల్గా వచ్చేసి ముప్పై మూడు మూడు వందల ముప్పై గజాలండి. వెస్ట్ ఫేసింగ్, పడమర ఫేసింగ్లో అయితే ఈ ప్రాపర్టీ వచ్చింది. దీని ఫ్రంట్ రోడ్ వచ్చేసి మనకు ముప్పై ఐదు అడుగుల రోడ్డు అయితే ఉందన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకు గజం యాభై రెండు వేలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది. కబేలా సెంటర్లో ఐస్ ఫ్యాక్టరీ రోడ్లో అండి ఈ ప్రాపర్టీ అయితే ఓపెన్ ల్యాండ్ అయితే ఉంది. ఎవరికైనా ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయగలరు. అలాగే పైన చెప్పిన ఐడి ప్రకారం అయితే మీరు తెలిపినట్లయితే మేమైతే మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. అలాగే మీకు ఏదైనా ఏరియాలో ప్రాపర్టీ కావాలనుకున్నా సరే మా కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. మేమైతే మీ అనుకున్న విధానంగా ప్రాపర్టీ అయితే చూసి పెడతామండి.